ఎవరైనా సరే ధనానికి సంబంధించి మేము చాలా పూజలు చేసామండి, ఎన్నో చేస్తున్నాం, అయినప్పటికీ కూడా డబ్బుల విషయాల్లో ఏ రకంగానూ అభివృద్ధి రావట్లేదు, వ్యాపారాల్లో కానీ రకరకాల విషయాల్లో కానీ డబ్బులకు సంబంధించి ఏ రకంగానూ మనకి బెనిఫిట్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ఏంటంటే, ఇది శని బ్లాక్ చేసినప్పుడు, శని డబ్బులు రావద్దు అనుకున్నప్పుడు, శని గ్రహం వల్ల ఇబ్బందులు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ రెమెడీ ఉపయోగపడుతుంది అనమాట. దీనికి మీరు ఏం చేయాలంటే మినప్పప్పు పొట్టు తీయకుండా రుబ్బేసి 2 గారెలు, వడలు అంటారు కదా, 2 గారెలు కానీ 2 వడలు కానీ వేసి ఆ వడలపై ఓ బాక్స్లో పెట్టి ఆ వడల మీద కొంచెం పెరుగు కలిపి పెరుగుతో పైన సింధూరం కూడా వేసి, లేకపోతే పెరుగు సింధూరం కలిపేసి దాన్ని వడలపై పోసి ఆ బాక్స్లో ఉంచి రావి చెట్టు, అది గుడిలో ఉండకూడదు, కొంచెం దూరంగా ఎవరు క్లీన్ చేయని చోట ఉండాలి. ఆ రావి చెట్టు కింద అది పెట్టేసి వెనక్కి తిరగ చూడకుండా వచ్చేయాలి. అవి చీమలు అయ్యో తింటాయి అనమాట. ఇలా 21 రోజులు చేయాలన్నమాట. 21 రోజులు చేయడం వలన జాతకంలో శనిగ్రహం బలం పెరిగి తప్పకుండా ఏదైతే మీకు ఫైనాన్షియల్ కర్మ ఉందో అది తొలగిపోతుంది, డబ్బు పరంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.